అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డోలా సిల్క్ చీరలు చూస్తున్నామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం గ్రామం అండి, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నానండి. చూడండి, డోలా సిల్క్ ఒరిజినల్ అండి. ఇది రిచ్ పళ్ళు ఉంటుందండి. చూడండి, మన చీర మొత్తం చూద్దామండి. ఇది డోలా సిల్క్ అండి. ఇది చాలా మెత్తగా ఉంటుందండి చీర, లేటెస్ట్ మోడల్ అండి. చూడండి, డోలా సిల్క్ రిచ్ పళ్ళు వస్తుందండి. మనకి చీర మొత్తం ఇలా ఉంటుందండి. చూద్దామండి డిజైన్ కూడా మనం. ఇది డోలా సిల్క్లో ఒరిజినల్ అండి. చీర అయితే చాలా రిచ్గా ఉంటుందండి చీరలన్నీ కూడాను. డోలా సిల్క్ ఒరిజినల్ అండి ఇవి. ఇప్పుడు నేను చూపించే చీరలన్నీ కూడా డోలా సిల్క్లో ఒరిజినల్ అండి. ఇది మనకి నెమిళ్ళు వచ్చినాయండి, పువ్వులు నెమిళ్ళు వచ్చినాయండి. అలాగే మనకి హంసలు కూడా వచ్చినాయండి దీంట్లోను. బ్లౌజ్ ప్లెయిన్ అండి. చూడండి, ఇది బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. మనకి అంచు కూడా జరి అంచు ఇచ్చాడండి. చీర కూడా చాలా మీకు మనకి ఎలా కావాలో అలా ఉంటుందండి. డోలా సిల్క్ ఒరిజినల్ అండి ఇది. మనం ప్రతి చీర చూద్దామండి ఇప్పుడు. ఇది చూడండి, ఇది ఈ డిజైన్, ఇది మస్టర్డ్ కలర్లో వచ్చిందండి. ఇది మనకి పళ్ళు వచ్చిందండి. ఇది చూడండి, ఇది పళ్ళు అండి. మనకి రిచ్ పళ్ళు మాట అండి, చాలా బాగుంది చూడండి పళ్ళు ఎలా ఇచ్చాడు. ఇది మన క్లాత్ అండి. ఇది డోలా సిల్క్ శారీ అండి. ఇది మనకి ఈ చీరలో 2400 అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఒరిజినల్ అండి, ఒరిజినల్ చీర 2400, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి డోలా సిల్క్ ఒరిజినల్ చూసుకోండి. ఇదండి డోలా సిల్క్ ఒరిజినల్ అండి. మనకి ప్రతి చీర మనం చూద్దామండి, ఎందుకంటే చీరలు చాలా బాగుంటాయండి ఇవి. రిచ్ పళ్ళు ఉన్నాయి మనకి 2400 అండి. చూడండి, ఇది క్లాత్ అయితే చాలా లబ్బర్లా ఉంటుందండి. ఇది లబ్బరేనండి, చిక్క చాలా సూపర్ అండి.
ఈ ఫంక్షన్కి చాలా రిచ్గా ఉంటాయండి. ఇప్పుడు అందరూ మంచి ట్రెండీగా వాడే శారీస్ అండి ఇవి. అంటే దీంట్లో కూడా తక్కువలో వస్తున్నాయండి, మనకి 500-600లో కూడా వస్తున్నాయండి డోలా సిల్క్. కానీ ఇది ఒరిజినల్ డోలా సిల్క్ అండి. ఇది క్వాలిటీ అలాగే ఉంటుందండి. మనకి రేటుకి తగ్గట్టు క్వాలిటీ ఉంటుందండి. మార్కెట్ రేట్ అయితే 3000 వరకు అమ్ముతున్నారండి. మా దగ్గర 2400 అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి. చూడండి, ఇది మనకి చీర అంతా గడి వస్తుందండి, జరీ గడి వస్తుంది. మనకి పళ్ళు అండి. ఇది చూడండి, పళ్ళు సింపుల్గా ఇచ్చాడండి. ఈ పళ్ళు వాటికి ఏమి రిచ్ పళ్ళు వచ్చిందండి, ఇది మామూలు పళ్ళు వచ్చిందండి. మీకు ఎలా నచ్చితే అలా అండి. ఇది చూద్దామండి. ఇప్పుడు మనకి డిజైన్స్ మంచి వెరైటీ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. చూడండి, చాలా బాగుంటాయండి చీరలు. చిన్నగా గడి ఉన్నదండి, చాలా స్మూత్గా ఉందండి. క్లాత్ అయితే చాలా బాగుందండి. మనకి అన్ని చీరలు చూద్దామండి. డిజైన్ అయితే మీకు పూర్తిగా ఎలా ఉంటుందండి. ఇవన్నీ కూడా ఒరిజినల్ అండి, ఒరిజినల్ డోలా సిల్క్ అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఒరిజినల్ డోలా సిల్క్ అండి. మనకి బ్లౌజ్ ఇలా ఇచ్చాడండి. చూసారు చీర ఎలా ఉందండి ఇది. చూడండి, ఇది కలరు సేమ్ డిజైన్ అండి. ఇది ఇంతకుముందు చూపించిన డిజైన్ అండి ఇది, కానీ కలర్ వేరండి. ఈ కలర్ కూడా చూద్దామండి మనం, ప్రతి చీర చూద్దాం. చూడండి ఎలా ఉంటుందండి చీర. ఇది డోలా సిల్క్ ఒరిజినల్ అండి, 2400 అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మళ్ళీ మోడల్ వేరండి. ఇది అంటే డిజైన్ వేరండి, అంతేగాని మోడల్ అంతా ఒకటేనండి. ఇది డిజైన్ వేరండి. ఇది చూడండి, ఇది పళ్ళు అండి మనకి. చూడండి పళ్ళు అండి. ఇది మనకి అన్ని బొమ్మలు బొమ్మల కింద ఉన్నాయండి అన్నీ కూడాను. చెట్లు, బొమ్మలు, లేళ్ళు.
అంటే క్లాత్ బట్టి మనకి క్వాలిటీ కూడా అలా ఉంటుందండి. క్వాలిటీ ఎప్పుడైతే ఉందో చీర కూడా రిచ్గా ఉంటుంది అన్నమాట అండి. ఇది బ్లౌజ్ ఇచ్చారండి. ఇది ఇవన్నీ కూడా డోలా సిల్క్ ఒరిజినల్ అండి. ఇవి రిచ్ పళ్ళు అయితే మీకు 2400 పడుతుందండి. ఇది రిచ్ పళ్ళు కాదండి. ఇప్పుడు చూపించే చీరలు రెండు చీరలు ఇవైతే 2200 అంటే 200 తక్కువ అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇది కూడా చూద్దామండి మనం. ఇది పళ్ళు ఇచ్చాడండి మనకి. చీర అయితే కడితే మాత్రం చాలా బాగుంటున్నాయండి ఈ చీరలు. ఈ మధ్యకాలంలో ఫంక్షన్లకి, పెద్ద పెద్ద ఫంక్షన్లకు కూడా డోలా సిల్క్ చీరలే వాడుతున్నారండి. ఎందుకంటే మనకి ఒంటికి అంటిపెట్టుకున్నట్టుగా ఉంటాయండి చీరలు ఇవి. మనకి ఎలా కావాలంటే అలాగా వస్తాయండి. ఇది క్లాత్ అటువంటిదండి, మెత్తగా ఉంటుందండి క్లాత్, లబ్బర్లా ఉంటుందండి. ఇది బ్లౌజ్ ఇచ్చాడండి గ్రీన్. ఇది చూద్దామండి ఇప్పుడు. చూడండి కలరు. ఈ కలరు సిమెంట్ కలరు కాదండి, అలాంటిది బ్లూ కూడా కాదండి. చూడండి, ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు. ఇప్పుడు నేను చూపించేయండి 2200 అండి. ముందుగా నేను చూపించింది అయితే 2400, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇది ప్రతి చీర చాలా చాలా బాగున్నాయండి. ప్రింట్లు కూడా ఇవి కొత్త ప్రింట్లు అండి అన్నీ కూడాను. ఇదండి డోలా సిల్క్లు ఒరిజినల్ అండి. గ్రీన్ చూడండి, ఇది చాలా బాగుందండి గ్రీన్. ఈ గ్రీన్ అయితే చాలామందికి నచ్చుతుందండి, ఎందుకంటే అలా ఉందండి. ఇది సేమ్ డిజైన్ అండి, మనం ఇందాక ఏది చూసామో అదే డిజైన్ అండి. చూడండి, ఇది పళ్ళు వచ్చిందండి. ఇది మనకి చీర మొత్తంగా మనకి ఇలా ఉంటుందండి. చూడండి ఇలా వస్తుందండి చీర. బ్లౌజ్ మనకి ఏ కలర్ ఇచ్చాడో అదే కలర్ అండి. మనం లాస్ట్కి ఏ కలర్ ఇచ్చాడో ఆ కలర్ వస్తుందండి బ్లౌజ్. ఇది కొద్ది డార్క్ ఇచ్చాడండి కలర్, నేరేడు పండు కలర్లా ఉందండి, మెరూను నేరేడు పండు. మనకి బ్లౌజ్ ఏమో మెరూన్ ఇచ్చాడండి. ఇది కూడా చూద్దామండి.
చాలా బాగున్నాయండి చీరలు అయితే, నాకు నచ్చాయండి, మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నానండి. అంచు కూడా చాలా హైలైట్ అండి, అంచు జరీ అంచు మాత్రం మంచి హైలైట్ అండి. ఇది కానీ చూడండి, మీకు చీర మొత్తం ఇప్పితేనే మనకు అర్థమవుతుందండి. ఇది డిజిటల్ ప్రింట్స్లో ఇది మొత్తం అన్నీ కూడా డిజిటల్ ప్రింటేనండి. మనకి బ్లౌజు మెరూన్ అండి, ఇదిగోనండి బ్లౌజ్ మెరూన్ ఇచ్చాడండి. ఇది మనం బ్లౌజ్ చూడలేదు కదండి, చూద్దామండి. బ్లౌజు ఇదండి, బ్లౌజ్ ఇదండి. ఇప్పుడు మీకు చూపించిన చీరలన్నీ కూడా డోలా సిల్క్ ఒరిజినల్ చీరలండి. నేను ముందుగా మీకు చూపించిన చీరలు అయితే రిచ్ పళ్ళు ఉన్నాయి 2400 అండి, రిచ్ పళ్ళు లేని 2200 అండి. ఈ చీరలు ఏ చీర తీసుకున్నా మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో మీకు దొరుకుతాయండి. మా ఛానల్ని మమ్మల్ని ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.